అసాంఘిక కార్యకలాపాలను పెంచి పోషించే పరిస్థితి జిల్లాలో నెలకొని ఉందని తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సోమవారం జిల్లా కలెక్టర్ను anantapur నగరంలో జిల్లా కలెక్టర్ రెవెన్యూ భవన్లో కలిసి ఆయనకు వినతి పత్రాన్ని సమర్పించారు. సామాన్యమైన ప్రజలను కాపాడే పరిస్థితి ప్రస్తుతం కనిపించడం లేదంటూ ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడిపత్రి ప్రాంతంలో ప్రత్యేకమైన చట్టం కొనసాగుతుందని, సామాన్య ప్రజలపై కార్యకర్తలపై దాడులు పాల్పడడం ఆనవాయితీగా మారిందని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాన్య ప్రజలను కాపాడేందుకు పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ప్రస్తుతం ఎటు చూసినా లా అండ్ ఆర్డర్ పూర్తిగా విస్మరించిందని, తాడిపత్రిలో జిల్లా స్థాయి అధికారుల మాట వినే పరిస్థితి కనిపించడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రజల ప్రాణాలకు, కార్యకర్తల ప్రాణాలకు రక్షణ కల్పించాలని, అమాయకమైన ప్రజలను వేధించి వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ మీడియాకు వివరాలను వెల్లడించారు.
అంతే కదా ఇప్పుడు జరుగుతుంది. అదే నేను చెప్తాను, పీపీపీ విధానం అని. chandrababu naidu చూస్తే మెడికల్ కాలేజీల మీద పీపీపీ విధానం తీసుకొచ్చినాడు. ఈయన చూసుకొచ్చే Prabhakar Reddy police private limited అని ఈయన తీసుకొచ్చినాడు. అంటే వ్యవస్థలు రేపు జరగబోయే రోజుల్లో కూడా ఏ ఎమ్మెల్యే ఎంతకు ఆ ఎమ్మెల్యే ఒక సంస్థ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉండేటువంటి అధికారులు కూడా వాళ్ళ కనసల్లో నడిచే విధంగా చూస్తారు తప్ప జిల్లా అధికారులు కనసల్లో చూసే పరిస్థితి అయితే నాకైతే కనుచూపు మేరలో కానరాడంలే. ఎందుకంటే తెలిసి తెలియనట్టు నటిస్తారా, అన్నీ తెలిసి కూడా ఊరుకుంటారా, లేకపోతే మాకెందుకులే అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే పోస్టింగ్లు వేయించుకున్నాడు అతనే పడతా అంటాడు అనేది కనీసము ఆలోచన అనేది కూడా లేదు. నేను ఎన్నోసార్లు చెప్పిన అసాంఘిక కార్యక్రమాలపైన చర్యలు తీసుకోండి, మా సావు మేము వస్తాం, మమ్మల్ని కొడితే కొట్టించుకుంటాం, కేసు పెడితే పెడితే పెట్టించుకుంటాం, లేకపోతే ఊరుకుంటాము, కనీసం సామాన్య ప్రజలను కూడా కాపాడమని ఎన్నిసార్లు మేము జిల్లాధికారులను కోరడం జరుగుతుంది, అందరికీ చెప్పడం కూడా జరుగుతుంది. జిల్లాధికారులు దాని గురించి పట్టించుకోవడంలే, పర్సూ చేస్తామంటారు. పర్సూ చేస్తామంటే ఏమని, ఇంకా నాలుగు మటకా కంపెనీలో లేకపోతే నాలుగు బంగాకు స్టోరేజ్లో పెట్టుకోమన్నా, లేకపోతే అవి అరికడతామన్నా, ఏదైంది కూడా దానికి అర్థం కావడంలే. ఎందుకంటే మేము ఈరోజు చెప్పినాము, సాయంత్రానికి నలుగురిని పట్టుకొస్తారు అమాయకులను, వాళ్ళని పట్టుకొచ్చి ఐదు నూరు నాలుగు నూరు ఫైన్ వేస్తారు, మళ్ళీ ఇడిచిపెడతాడు వాడు, మళ్ళీ పొద్దున్నే మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకి చేస్తారు. నేను చెప్పేది అబద్ధం కాదు, మీరు కనీసం పరోక్షంగా కానీ మీరు ఎక్కడి నుండి అయినా కానీ పోయి చూడండి, చూస్తే తెలుస్తుంది అక్కడ ఏం జరుగుతుంది ఏం కథ అనేది. మీరే వ్యవస్థలను గాలికి వదిలేస్తే సామాన్యుల పరిస్థితి ఏమి? ఇవన్నీ కూడా అడిగితే రేపు పొద్దున్న నుండి ఇన్స్ట్రక్షన్స్ పెడతారు, ఎమ్మెల్యే ఆ పెళ్ళికి పోకూడదు, ఆ డిన్నర్కి పోకూడదు, ఎవరన్నా ఇంటి దగ్గరకు పోతే వాళ్ళ మీద దాడులు చేయడం ఉంది. అడగకపోతే మే ప్రొద్దున లేస్తే దినదిన అభివృద్ధి చెందుతుంటాయి అసాంఘిక కార్యక్రమాలు. ప్రతిరోజు బంగాకు వచ్చింది, దీనివల్ల ఎంతో చెడుపు.
వీళ్ళు తాగి ఏం చేస్తారో తెలియదు, కుటుంబ సభ్యులను కొడతారో తెలియదు, బయటని కొడతారో తెలియదు, పోలీస్ అధికారుల మీద దాడి చేస్తారో తెలియదు. నిన్న లేక మొన్న ఒక వారం కిందట anantapur టౌన్లో కూడా పెద్ద కథలు విన్నారు. యాన్నో చేనులో ఉంటే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చే ఎన్కౌంటర్ కాలుకి కాల్చినావు, దెబ్బ తగిలింది, వాడు నడుచాడు, ఇల్లు పెట్టినారని. ఈ విధంగా కథ అలుగుతా అంటారు. ఎవరినో అమాయకులు తీసుకుపోయేదో లేకపోతే ఇంకోని చేసేదో చేస్తాను. ఏం అడిగే పరిస్థితి కూడా లేదు. అడుగుతూమే వీళ్ళు ఆలోచన ధోరణి వేరు, ప్రతిపక్షంలో ఉండారు, మమ్మల్ని ఏదంటే అది మాట్లాడుతుంటారు, ఏదంటే అది చేస్తా అంటారు, మాకన్నా సర్వీస్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్తారు. సర్వీస్ చేయడం అంటే అసాంఘిక కార్యక్రమాలు పెంచి పోషించడం కాదు, ప్రజలను కాపాడే పరిస్థితి వచ్చినప్పుడే ఆ ఏ అధికారికైనా పేరుంటుంది. ఫలానా హయాంలో ఫలానా ఆఫీసర్ వచ్చినాడు, ఆ ఆఫీసర్ వచ్చినప్పుడు ఇట్లుందని జిల్లాలో ఈ రోజు కూడా చెప్పుకుంటారు. ఆ విధంగా పేరుండాల తప్ప అసాంఘిక కార్యక్రమాలు ఎవడంతా కూడా అధికారి ఎవడంతా కూడా దోచుకొని పోతా అంటే, పైన ఉండేటువంటి అధికారులు చూస్తున్నట్లు పోతా అంటే దీనికి అర్థం ఏముంటుంది? దీనికి అర్థం కూడా ఉండదు. లాస్ట్కు సామాన్య ప్రజలు, ప్రతిపక్షంలో ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు పడాల్సిందే తప్ప దీంట్లో ఎలాంటి పరిస్థితుల్లో ఏం లేదు. దయచేసి అధికారులకు, జిల్లా అధికారులకు అందరికీ చేతులు ఎత్తి మొక్కుతాను, కనీసము మమ్మల్ని మీద దాడులు చేస్తే మీరు పట్టించుకుంటారో పట్టించుకోరో అది గాలికి వదిలేసి సామాన్య ప్రజలకు కానీ ఈ అసాంఘిక కార్యక్రమాల పైన కానీ దాడి చేసి కట్టడి చేయాల్సిందిగా కోరుకుంటాను. ఇట్లాంటి విషయాలన్నీ కూడా మేము ఎన్నోసార్లు కూడా జిల్లా అధికారులకు చెప్పడం జరుగుతుంది. జిల్లా అధికారులకు చెప్పినా కూడా పరిశీలిస్తాం, చూస్తాం, చేస్తాం అని చెప్తారు. అందుకే ఆయనంతకు ఆయనే ఒక వ్యవస్థను సం సమకూర్చుకొని వ్యవస్థను పెట్టుకోవడం కూడా జరిగింది. ఈ విధంగా తాడిపత్రిలో ఒక పోలీసు వ్యవస్థే కాదు, ప్రతి ఆఫీసులో కూడా ఆయన కనుసనలు నడుస్తుంది. ఇంత ఫ్రాడ్ జరుగుతానే, ఇన్ని జరుగుతానే కూడా అతను కనీసం ఆఫీసర్లను కూడా అడిగే పరిస్థితిలో లేరు. లాస్ట్కు డిజిటల్ కీ కూడా పంచాయతీ సర్పంచుల దగ్గర నుండి అధికారులు తీసుకోవడం జరిగింది. అంటే కొంతమంది మహిళలు ఉంటారు సర్పంచులు, వాళ్ళ దగ్గరకు పోయేది సెక్రటరీలు సంతకాలు పెట్టించుకునేది, అన్నని అడిగినాంలే పెట్టండి అమ్మా అని చెప్పేది, పెట్టించుకునేది. ఈ విధంగా బిల్లులు చేస్తాం. ఏదేమైనా ఆ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి వాడు చేసుకుంటే ఏదో వర్క్ చేసినాడనే ఆలోచన ఉంటుంది. ఎవడో ఆ పంచాయతీకి సంబంధం లేనోడు, ఆ గ్రామాలకే సంబంధం లేనోళ్ళు బిల్లులు చేసుకుంటా అంటే కూడా ఎవరు కూడా దానిపైన చర్యలు తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఈరోజు కూడా మేము కలెక్టర్ గారికి అదే చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము దాన్ని పరిశీలించుతామని చెప్తున్నాడు, చర్యలు తీసుకుంటామని చెప్తాను. దయచేసి కలెక్టర్ గారికి కూడా మీ మీ తరఫున చెప్తున్నా, దానిపైన చర్యలు తీసుకొని సివిల్ క్రిమినల్ కేసులు చేసి చట్టపరంగా మీరు చేయగలిగితే ఇంకొక అధికారికి కూడా భయం ఉంటుంది. మీరు చేయలేకపోతే ఏదో రోజు ప్రజా ఉద్యమం చేపట్టే పరిస్థితి కూడా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు సోమవారం గ్రీవెన్స్ అని తెలిసి మేము కలెక్టర్ గారిని కలవడం జరుగుతా జరిగింది. దీంట్లో తాడిపత్రి రూరల్ మండలంలోని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, జనరల్ ఫండ్, మండల ఫండ్లో కూడా భారీగా దోపిడీ జరిగింది. దీని దీనిపైన విచారణ జరపాలనేది మేము అడగడం జరిగింది. దీంట్లో ఏమంటే ఏ గ్రామంలో అయినా కానీ ఆ పంచాయతీలో ఉండేటువంటి వాళ్ళు తీర్మానం చేసుకొని ఆ పంచాయతీ పరిధిలో ఏదైనా డెవలప్మెంట్ చేయడానికి అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు, సర్పంచ్ తీర్మానంతోనే జరుగుతుంది. తాడిపత్రిలో మాత్రము తాడిపత్రి మండలంలో యూఆర్డి సెక్రటరీలు వాళ్ళ మండల ఆఫీసులో ఉండేటువంటి కొంతమంది ప్రైవేటు వ్యక్తులను అపాయింట్ చేసుకుంటుంటారు వర్క్ ఓవర్లోడ్ వలన దానివల్ల వాళ్ళ పేర్లతో ప్రతి పంచాయతీ నుండి కూడా ఇరవై పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, దాదాపు కోటి నుండి రెండు కోట్ల వరకు దోపిడీ జరిగింది. కాన్సెన్స్ వైడ్ ఒక ఐదు కోట్లు దోపిడీ జరిగింటుంది ఈ విధంగా. దాంట్లో ఓచర్ నెంబర్లతో దేకీలు అంటే ఓచర్ రాసింటారు, ఫలాని ఏరియా నుండి ఫలాని ఏరియా వరకు వర్క్ చేసినాము, ఆ వర్క్ గాను ఇంత బిల్లు డ్రా చేసినాము అని. ఈ విధంగా డ్రా చేసిన డబ్బు అంతా కూడా ఆ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి వ్యక్తులు మటుకు కాదు, వేరే పంచాయతీలో వాళ్ళు లేకపోతే ఆఫీసులో సంబంధించిన ఎంప్లాయీస్ సంబంధించిన బంధువులు, మిత్రుల పేర్లతో డ్రా చేయడం జరిగింది. ఈ ఫిఫ్టీన్ ఫైనాన్సే కాదు, మండల్ ఫండ్ కానీ జనరల్ ఫండ్ కానీ వివిధ రకాలు ఉండేటువంటి ఫండ్స్ అన్నీ కూడా ఈ విధంగా ఫ్రాడ్ చేయడం జరిగింది తాడిపత్రిలో. దీనిపైన ఎన్నిసార్లు కూడా కొంతమంది ఎంపీపీ గారు కూడా సమాచారం అడగడం కూడా జరిగింది. ఇప్పుడు నెల అయితే అన్నా కూడా సమాచారానికి జవాబు లేదు. మళ్ళీ అదే కాకుండా ఆ గ్రామంలో ఉండేటువంటి రామేష్ రెడ్డి అనే వ్యక్తి పైన తప్పుడు కేసు పెట్టడం కూడా జరిగింది. అంటే మీరు సమాచారం అడిగినారు, మీరు అడిగిన దానికి మేము ఇస్తే మేము ఇబ్బందులు పడతాము, డ్రాప్ కాండి అంటే ఆయన డ్రాప్ కాకపోతే ఒక కేసు కూడా టౌన్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీని అంతటికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మెడికల్ కాలేజీల పైన పీపీపీ విధానం తీసుకొస్తే తాడిపత్రిలో ఒక దీవి మాదిరి చూసి జేసీ ప్రభాకర్ రెడ్డి అంటే పీపీపీ అంటే Prabhakar Reddy police private limited అని ఒక వ్యవస్థను పెట్టడం జరిగింది తాడిపత్రిలో. అంటే జిల్లా అధికారుల పరిధిలో ఈ వ్యవస్థలన్నిటి కూడా తాడిపత్రిలో పనిచేయవు. జిల్లాధికారులు ఎవరు చెప్పినా కూడా అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్ మాత్రం తాడిపత్రిలో పనిచేయవు. ఏంటికంటే తాడిపత్రి టీ అంగళ్ళ దగ్గర ఒక వారం నుండి మాట్లాడుతున్నారు. ఈసారి chandrababu naidu గారు క్యాబినెట్లో కూడా తాడిపత్రిని ఒక దీవిగా ప్రకటించి పీపీపీ విధానం అంటే ప్రభాకర్ రెడ్డి పోలీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక సంస్థను ఏర్పాటు చేస్తారు తాడిపత్రిలో అనేది ప్రతి టీ అంగడి కాడ, ప్రతి హోటళ్ళ కాడ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమంజసమో నాకు తెలుసు, కానీ పబ్లిక్లో మటుకు ఇది పూర్తిగా ఉంది. ఎక్కడన్నా కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల పైన దాడి జరిగితే వాళ్ళ హాస్పిటల్కి వచ్చి కంప్లైంట్లు పెట్టాలని చూసినా కూడా అక్కడికి పోలీస్ అధికారులు కూడా కానీ పోలీసులు కానీ ఎవరు కూడా కంప్లైంట్ తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఎవరన్నా కానీ అడిగితే ఐడెంటిఫై చేయాల. వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని వచ్చి కొట్టినారు కదా, మీరు ఐడెంటిఫై చేయాలని. ఎక్కడన్నా కానీ ఒక ఇంజూర్ పర్సన్ కంప్లైంట్ ఇచ్చే తీసుకొని ఇన్వెస్టిగేషన్లో ఉండారా లేదా, లేకపోతే నిజమైన వ్యక్తులు ఎవరుండారని పోలీసు చేయాల్సిన పని అది. ఒకవేళ నీకు అట్లాంటిది ఏందన్నా ఉంటే కోర్టులో సబ్మిట్ చేయాలి ఐడెంటిఫై కోసం. ఈ విధంగా కేసు పెట్టిన వాళ్ళను బెదిరించుకుంటూ చేసుకుంటూ ఒక్క కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేసే పరిస్థితి కూడా తాడిపత్రిలో లేదు. ఎవరన్నా కంప్లైంట్ చేయాలంటే అది జేసీ కుటుంబం నుంటే రావాలి. జేసీ కుటుంబం నుండి రావాలంటే మధ్యవర్తులు లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు వాళ్ళని పోయి అడిగే పరిస్థితి ఉండదు కాబట్టి అక్కడ కేసులు కట్టే పరిస్థితి కూడా లేదు.